ఈ చీర ఎక్కడిదండి?
నీకిమ్మని మనీషా ఇచ్చింది.
మనీషానా? అదే వద్ది.
అది సేల్స్ గర్ల్.
దానికి నేనెలా తెలుసు?
పర్స్ లో ఫోటో చూసింది.
మీ పర్స్ అదెందుకు చూసింది?
ఆఫీస్ ఫైల్స్ కొంటూ డబ్బు ఇవ్వటానికి పర్స్ తీశాను.
మీ ఆయనకి పట్టొస్తుంది కదా, నీకేం బాధ లేదా?
మా ఆయనకి పట్ట రావడం నాకు చాలా సంతోషంగా ఉంది.
అదేంటే పైన పట్ట కింద పొట్ట, బాధపడాలి గాని సంతోషపడతావేంటే?
ఆ రెండు రావడం వల్ల మా ఆయన ఏ గుంట చూడదు, నేను ఇంకా చాలా హ్యాపీ.
అమ్మా, మబ్బుల్లో చందమామ బ్యూటీ పార్లర్ నీదేనా?
నాదే సార్.
మొన్న 20వ తారీఖున కొత్త రోడ్డు వాసవి కళ్యాణ మండపంలో పెళ్లి కూతురికి మేకప్ వేసింది నువ్వేనా?
నేనే సార్.
వన్ టౌన్ ఎస్ఐ గారు రమ్మంటున్నారు, రా.
వన్ టౌన్ ఎస్ఐ గారు రమ్మంటున్నారా? ఎందుకు సార్?
పెళ్లి కొడుకు నీ మీద కంప్లైంట్ ఇచ్చాడు.
పెళ్లి కొడుకు నా మీద కంప్లైంట్ ఇచ్చాడా? ఏమని ఇచ్చాడు సార్?
ముక్కు పుడక సినిమాలోని సుహాసినిలాగా ఉన్నటువంటి అమ్మాయిని రష్మిక మందానిలాగా తయారు చేసి మోసం చేశావని కంప్లైంట్ ఇచ్చాడు.
గోరింటాకమ్మా, గోరింటాకు పెట్టుకుంటే ఎర్రడు మొగుడు వస్తాడమ్మా.
ఉన్న మొగుడుతోనే ఎగలేసి వస్తున్నా, ఇంకా ఎర్ర మొగుడు ఒకడే తక్కువ.
తమ్ముడు, నేను మీ బావ బాగా రిచ్ అయిపోదాం అంటే మాకెవ్వరూ హెల్ప్ చేయట్లేదురా.
అదేటక్క అంత మాట అనేసావు? నీకు హెల్ప్ చేయడానికి ఈ తమ్ముడున్నాడు కదా.
అందరూ అలాగే అంటున్నారు తమ్ముడు, కానీ ఎవ్వరూ హెల్ప్ చేయట్లేదు.
అక్క, అందరూ వేరు, ఈ నాగేశ్వరరావు వేరు. నాది మాట అంటే మాటే, ఖచ్చితంగా నీకు హెల్ప్ చేస్తానక్క.
నిజమా తమ్ముడు? ఒక్క నిమిషం. హలో డాక్టర్ గారు, కిడ్నీస్ ఇవ్వడానికి డోనర్ దొరికాడు.
ఏమే బుజ్జి?
చెప్పావా?
మొన్న 1000 రూపాయలు ఇచ్చినా కదా దాపెట్టి మనీ, ఇక్కడ తీసుకురాపో.
అయ్యో బావా, ఖర్చు అయిపోయినాయి.
ఎప్పుడు ఇస్తావు మరి?
రేపు 700 ఇస్తా, ఎల్లుండి 500 ఇస్తా. ఎన్ని అవుతాయి?
1200 అవుతాయి.
ఇంకా 200 ఇక్కడ మరి.
ఇదిగో, ప్రతిరోజు మీతో గొడవ పడలేకపోతున్నా, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నా.
అవునా? నేను కూడా గుడికి వెళ్తున్నా.
గుడికెళ్ళి ఎంత మొక్కున్నా సరే నేను మాత్రం తిరిగి రాను.
నేను గుడికి వెళ్ళేది మొక్కు తీర్చుకోవటానికి. పద పద, నువ్వు కూడా.
తిన్నట్టు కాదు, ముందే చెప్తాన్నా, కూర మంచిగుంటే లైన్ మొత్తం వినేటట్టు చెప్పు. కూర మంచిగా లేకపోయిందనుకో నాకు కూడా వినరానంత మెల్లగా చెప్పు.
మీకు మీ అమ్మంటే ఇష్టమా, మీ ఆయన అంటే ఇష్టమా?
మా ఆయనంటేనే ఇష్టం.
నీకు మీ అత్త అంటే ఇష్టమా, మీ ఆయన అంటే ఇష్టమా?
మా ఆయనంటేనే ఇష్టం.
ఎందుకండి మీ ఆయన అంటే నీకు అంత ఇష్టం?
వాళ్ళతో గొడవ పడినప్పుడు గెలిచిన చరిత్రే లేదు, మా ఆయనతో గొడవ పడినప్పుడు ఓడిన హిస్టరీయే లేదు.
ఆ చెప్పే ఏంది?
బాబా, మా అమ్మల ఇంటికాడ ఉండబుద్ధి అయితే లేదు, నేను వస్తా.
10 రోజులు ఉంటాను పోయినా ఒకటే రోజుకి వస్తా అంటున్నావు ఎందుకు?
ఈడ మా వాళ్ళతో కొట్లాడితే నీతో కొట్లాడినైతే కిక్ వస్తలేదు.
మార్కెట్ కొల్లొస్తాను, పిల్లాడు జాగ్రత్త.
పిల్లలు కూడా తీసుకెళ్ళొచ్చు కదనే.
నువ్వు కూడా రా. ఈ సంకనో పందిని, ఈ సంకనో పంది పిల్లడు ఎత్తుకొని ఊరంతా ఊరేగుతాను.
నీ గోంగూర పచ్చడి పాడుగాని దీంట్లో ఉప్పు లేదు, కారం లేదు, ఏమిటికి నోరునవుతుంది?
ఓ బిత్తిరోడా, అది గోంగూర పచ్చడి కాదు, గోళ్ళ మైదాకు నూరాడ పెట్టుకున్నా.
పెళ్లి కాకముందు మొగుడు సపోర్ట్తో ఏదైనా సాధించవచ్చని అనుకున్నా.
మరి పెళ్ళి అయ్యాక?
మొగుడికి మూడు పూటలు వండడం తప్ప ఏమి సాధించలేనని అర్థమైంది.
400.
ఏంట్రా వేషాలా? అమీర్పేట నుండి ఇక్కడ రావడానికి 400? ఎలా కనిపిస్తున్నాను నీకు?
శారీలో మస్తున్నారండి.
అవునా? నిజమే. 400 ఏంటి నాన్న, 500 తీసుకో.